ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి? ఈరోజు పన్నెండు రాసుల కోసం ముఖ్యమైన ఫలితాలు సమూహారం ఇక్కడ మీ కోసము అందిస్తున్నాం. మీ రాశి ప్రకారం ఈరోజు జరగబోయే విషయాలు, జాగ్రత్తలు చూడగలరు. మేషరాశి, ఆర్థికంగా బాగా కలిసొచ్చే సమయం. ముఖ్యమైన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వృత్తి ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది. శారీరారోగ్యంపై కొద్దిగా శ్రద్ధ చూపించాలి. వృషభ రాశి, కొత్త అవకాశాలు, ఆసక్తికర సంఘటనలు, ఉద్యోగం మరియు వ్యక్తిగత జీవితంలో ప్రోత్సాహం, కుటుంబంలో చిన్న వివాదాలు ఉండొచ్చు. సమయం అవసరం. మిథున రాశి, ఉద్యోగం వ్యాపారాల్లో శుభ పరిణామాలు, నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఆస్తులు, ఒప్పందాలు సానుకూల పరిణామాలు. కర్కట రాశి, మిత్రుల నుంచి ముఖ్య సమాచారం వస్తుంది. ప్రాజెక్టు వ్యాపారాలు యత్నాలకు మార్గదర్శకంగా ఉంటుంది. కానీ కుటుంబంలో స్వల్పం బంధువులతో అవినాభావాలు ఉండొచ్చు. సింహరాశి, ఆస్తి వివాదాలు పరిష్కారం దశకు చేరుతాయి. ముఖ్యమైన ప్రయత్నాలు జరగచ్చు. వ్యాపారం, ఉద్యోగాలు తగిన గుర్తింపు. కన్యరాశి, న్యాయపరమైన వ్యవహారాలు సానుకూలంగా పరిష్కారం. మిత్రులతో విభేదాలు తక్కువగా, ఉద్యోగం ఉత్తమ మార్పులు. తులారాశి, ఇంట్లో శుభకార్యాలు ప్రస్తావన, కుటుంబంలో ఆనందం వాతావరణం అధికంగా, విలువైన వస్తువులు లాభం, బయట ఇంట అనుకూల పరిస్థితులు. వృశ్చిక రాశి, బంధువుల ద్వారా శుభవార్తలు, వాహన యోగం, ముఖ్యమైన పనిలో అవాంతరాలు తొలగుతాయి. ధనుర్రాశి, ఆదాయంపై ఖర్చులు అధికమవుతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు. దూర ప్రయాణాలు యోగం ఉంది. మకర రాశి, పనుల మధ్యలో ప్రస్తుతనిస్తాయి. విశ్రాంతి అవసరం. కుటుంబ ఒత్తిడిలు, మానసికంగా ప్రశాంతత కోసం ధ్యానం మంచిది. కుంభరాశి, అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి, గౌరవ ఆస్తి తగాదాలు పరిష్కారం, వాహనం యోగం. మీనరాశి, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడుతుంది. సంస్థ ఉద్యోగంలో అభివృద్ధి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తారు. ప్రతి రాశికి శుభ సూచనలు, అధికారిక పరిచయాలు, ప్రోత్సాహక విషయాలు కనిపిస్తున్నాయి. ఆరోగ్యం, కుటుంబ, ఆస్తి, వృత్తి విషయంలో కొద్ది జాగ్రత్త అవసరం. ప్రత్యేక పరిహారం లేదా ధార్మిక కార్యక్రమాలు ప్రయత్నించవచ్చు. ఈ రాశి ప్రకారం మరిన్ని వివరాలు కావాలని పేర్కొన్న వెబ్సైట్లోనూ చూడవచ్చు.